విలువైన పత్రాలు పోయాయా? ఆందోళన వద్దు, ఇలా సులభంగా తిరిగి పొందవచ్చు. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. మీరు పత్రాలు కోల్పోయారా? ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చోటు చేసుకున్న వానలు మరియు వరదలు ఎన్నో కుటుంబాలను కష్టాల్లోకి నెట్టేశాయి. చాలా మంది తమ ఆస్తులను, విలువైన పత్రాలను కోల్పోయారు. మీరు కూడా ఇలాంటివే అనుభవించారా? ఇలాంటి పరిస్థితుల్లో ఏమి చేయాలో తెలియక టెన్షన్ పడుతున్నారా? అయితే ఈ కథనం మీకోసమే. మీ రేషన్ కార్డ్ వరదల్లో కొట్టుకుపోయిందా? రోజువారీ జీవితంలో రేషన్ కార్డ్ ఎంతో కీలకమో మనందరికీ తెలుసు. మీరు రేషన్ కార్డును కోల్పోయినట్లయితే మీకు మళ్ళీ రేషన్ కార్డు ఎలా పొందవచ్చు? ఏ విధంగా దరఖాస్తు చేయాలి? స్థానిక అధికారులు ఏమి చేస్తారు? మీ దగ్గరలోని సచివాలయంలో ఎలాంటి సహాయం లభిస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆస్తి పత్రాలు పోయాయి అంటే భూమి ఇక మీది కాదా? ఆస్తి పత్రాలు కోల్పోతే భూమి మీది కాదు అని అనుకుంటున్నారా? అసలు ఆస్తి పత్రాలను ఎలా తిరిగి పొందగలం? సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్టిఫైడ్ కాపీలు ఎలా దరఖాస్తు చేయాలో తెలుసుకుంటే ఎలాంటి రుసుములు ఉంటాయి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాతి పత్రాల కోసం డిజిటల్ సర్టిఫికెట్లు ఏ విధంగా ఇవ్వబడతాయి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు ఉన్న పత్రాలను పొందడానికి ఎంత సమయం పడుతుందో తెలుసా? ఆధార్ కార్డు పోయినప్పుడు తిరిగి పొందడం ఎలాగో తెలుసా? కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అనేక సంక్షేమ పథకాలకు ఆధార్ అనేది ప్రధాన పత్రం. ఈ ఆధార్ కార్డు పోయినప్పుడు దాన్ని తిరిగి పొందడానికి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ మార్గాలు ఏమిటి? మీరు మీ ఆధార్ నంబరు గుర్తు లేనప్పుడు కూడా ఆధార్ ఎలా పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫోన్ నంబర్ ఆధార్తో లింక్ అయి లేకపోయినప్పుడు ఏం చేయాలి? మీ ఫోన్ నంబర్ ఆధార్కు లింక్ అయి లేకపోతే, ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేయడానికి మీ ఫోన్ నంబర్ లింక్ అయి లేకపోతే మీరు ఆందోళన చెందుతున్నారా? ఏ బ్యాంకులు లేదా కేంద్రాల్లో ఆధార్ లింకు చేసే సౌకర్యం ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పాన్ కార్డు పోయింది అని టెన్షన్ పడుతున్నారా? ఆర్థిక వ్యవహారాలు, బ్యాంకింగ్ లావాదేవీలకు పాన్ కార్డు చాలా ముఖ్యమైంది. మీరు పాన్ కార్డు పోగొట్టుకున్నారా? ఇలాంటప్పుడు పాన్ కార్డును తిరిగి పొందేందుకు ఎలాంటి ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉన్నాయి? పాన్ కార్డు పొందడానికి ఎన్ఎస్డిఎల్ ద్వారా దరఖాస్తు ఎలా చేయాలి అని ఆందోళన చెందుతున్నారా? ఆఫ్లైన్ విధానంలో పాన్ కార్డు పొందడం ఎలా?
మీ పత్రాలు కోల్పోయినప్పుడు తీసుకోవాల్సిన మొదటి చర్య ఏమిటి? పత్రాలు కోల్పోయిన వెంటనే ఏం చేయాలి? క్షణాల్లో రెవెన్యూ అధికారులు మీ ఇంటికి రాగలరా? పంచనామా ఎలా చేస్తారు? ఆ పంచనామా కాపీ ద్వారా మీరు పత్రాలను ఎలా తిరిగి పొందవచ్చో తెలుసుకుంటే ఏదైనా సహాయం పొందాలనుకుంటున్నారా? సర్టిఫైడ్ కాపీ అంటే ఏమిటి? ఆస్తి పత్రాలు, ఇంటి కాగితాలను కోల్పోయినప్పుడు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్టిఫైడ్ కాపీ కోసం దరఖాస్తు చేయడం వల్ల మీరు ఏ కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత పత్రాలు అందుబాటులో ఉండటం వల్ల నిమిషాల్లో వాటిని పొందడం ఎలా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు ఉన్న పత్రాలను తీసుకోవడానికి కొంత సమయం పడుతుందని విన్నారా? ఈ పత్రాలను మాన్యువల్గా పరిశీలించి మీకు మూడు రోజుల్లో ఎలా అందిస్తారో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంటి పత్రాలు పోయినప్పుడు ఆన్లైన్లో ఎలా పొందవచ్చు? ఇంటి పత్రాలు, భూమి పత్రాలు ఆన్లైన్లో పొందడానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి? భూమి హక్కుల పత్రాలను డూప్లికేట్ కాపీగా పొందడం కోసం ఏ ఏజెన్సీలను సంప్రదించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ విలువైన పత్రాలను ఎలా సురక్షితంగా ఉంచుకోవాలి? ఈ విధమైన వరదలు మరియు అనుకోని విపత్తుల సమయంలో భవిష్యత్తులో మీ విలువైన పత్రాలను సురక్షితంగా ఎలా ఉంచుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? డిజిటల్ లాకర్లు లేదా ఆధునిక టెక్నాలజీ సాయంతో మీరు ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందవచ్చని తెలుసుకుంటున్నారా? మరి త్వరగా రేషన్ కార్డు మరియు ఆస్తి పత్రాలు పొందాలంటే ఏం చేయాలి? మీరు పత్రాలను కోల్పోయిన తరువాత వెంటనే తీసుకోవాల్సిన చర్యలపై సులభమైన, సురక్షితమైన మార్గాలు తెలుసుకొని ఇకపై ఆందోళన లేకుండా మీ పత్రాలను ఎలా పొందవచ్చో తెలుసుకోవడానికి సిద్ధమా? రేషన్ కార్డు పోతే రోజువారీ జీవితంలో అవసరమైన కీలక పత్రాల్లో రేషన్ కార్డు కూడా ఒకటి. ప్రభుత్వం నుంచి ఏ ప్రయోజనం పొందాలన్నా, ఏ పథకానికైనా రేషన్ కార్డు ముఖ్యం. వరదల్లో కొట్టుకుపోయినా లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా రేషన్ కార్డు పోతే తిరిగి పొందే అవకాశం ఉంది. వరదలు, అగ్ని ప్రమాదాల వంటివి సంభవించినప్పుడు సాధారణంగా రెవెన్యూ శాఖ పంచనామా చేస్తుంది. స్థానిక ఆర్ఐ బాధితుల ఇంటిని పరిశీలించి ఆ ఇంట్లో జరిగిన నష్టం, కోల్పోయిన పత్రాలు వంటి వివరాలు సేకరిస్తారు.
అనంతరం పరిహారం కోసం సిఫార్సులు చేస్తారు. పత్రాలు తిరిగి పొందడం కోసం పంచనామా కాపీని ఒక ఆధారంగా అందజేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ వివరాలు చెప్పి దరఖాస్తు చేసుకుంటే డూప్లికేట్ రేషన్ కార్డు మంజూరు చేస్తారు. ప్రతి సచివాలయంలోనూ వారి పరిధిలోని ప్రజల డేటా మొత్తం నిక్షిప్తమై ఉంటుందని, రేషన్ కార్డు పోతే వారి వివరాలు చెప్పి తీసుకోవచ్చని విజయవాడ నార్త్ తహసీల్దార్ సిహెచ్ శిరీషాదేవి బీబీసీతో చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పద్ధతి ఉందని ఆమె చెప్పారు. ఆస్తి పత్రాలు పోతే అనుకోని ఘటనల కారణంగా విలువైన ఆస్తి పత్రాలు పోగొట్టుకున్నా, పాడైపోయినా వాటిని తిరిగి పొందే అవకాశం ఉంది. అయితే దానికి పద్ధతులు ఉన్నాయి. ఆస్తులకు సంబంధించి సర్టిఫైడ్ కాపీస్ ఆఫ్ డాక్యుమెంట్ పత్రాల కోసం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫైడ్ కాపీస్ కోసం నిర్ణీత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇంటి పత్రాలు, ఆస్తి కాగితాలు ఏమైనా పోగొట్టుకున్నప్పుడు వెంటనే సర్టిఫైడ్ కాపీ ఆఫ్ డాక్యుమెంట్ కోసం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రికార్డులన్నీ డిజిటల్ ఫార్మేట్లోనే ఉన్నాయని, దరఖాస్తు చేసుకున్న ఒక్కరోజులోనే సర్టిఫైడ్ డాక్యుమెంట్ ఇస్తారని రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ బాలకృష్ణ తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు పత్రాలైతే మాన్యువల్గా ఉన్నాయని, అందువల్ల వాటిని పరిశీలించి ఇచ్చేందుకు మూడు రోజుల గడువు పడుతుందని డిఐజీ చెప్పారు. సర్టిఫైడ్ కాపీ కోసం రెండు వందల రూపాయల ఫీజుతో పాటు ఇరవై రూపాయల స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి ఉంటుందని ఆయన బీబీసీకి వివరించారు. వివిధ కారణాలతో నష్టపోయిన లేదా కోల్పోయిన పత్రాలను పొందేందుకు నిర్ణీత పద్ధతులున్నాయని కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ చెప్పారు. భూమి హక్కు పత్రాలకు సంబంధించిన డూప్లికేట్ కాపీని ఆన్లైన్లోనూ పొందే అవకాశం ఉందని ఆయన బీబీసీతో చెప్పారు. ఆధార్ కార్డ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న ఎన్నో రకాల సంక్షేమ పథకాలు, ఇతర పథకాల్లో చాలా వాటికి ఆధార్ కార్డు అవసరమవుతుంది. చిరునామా ధృవీకరణకు కూడా ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. రోజువారీ జీవితంలో కీలకంగా మారిన ఆధార్ కార్డు పోతే మళ్ళీ తిరిగి పొందేందుకు వివిధ మార్గాలు ఉన్నాయి. ఆన్లైన్, ఆఫ్లైన్ మార్గాల్లో ఆధార్ కార్డును తిరిగి పొందే వీలుంది. ఆధార్ కార్డు పోయినట్లయితే U I D A I dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ కార్డును మళ్ళీ డౌన్లోడ్ చేసుకునే సదుపాయం ఉంది. ఆధార్ వెబ్సైట్ ఓపెన్ అయిన తరువాత డాష్ బోర్డ్ మీద ఉన్న ఆప్షన్లలో డౌన్లోడ్ ఆధార్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తరువాత ఆధార్ నంబర్ ఎంటర్ చేసి కింద ఉన్న కోడ్ను ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ మీ ఫోన్ నంబర్కు లింక్ అయి ఉంటే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. దానిని ఎంటర్ చేయాలి. అనంతరం మీ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. అయితే ఇదంతా మీ ఆధార్ కార్డుకు మీ ఫోన్ నంబర్ లింక్ అయి ఉంటే మాత్రమే. మరి ఆధార్ ఫోన్ నంబర్తో లింక్ కాకపోతే ఏం చేయాలి? అలాంటప్పుడు ఆఫ్లైన్లో ఆధార్ కార్డు పొందాల్సి ఉంటుంది. ప్రభుత్వ అధికృత ఆధార్ నమోదు కేంద్రాలకు వెళ్ళి మీ వివరాలు చెప్పి ఆధార్ కార్డును పొందవచ్చు. దానికోసం కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం కొన్ని ఎంపిక చేసిన బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు, బిఎస్ఎన్ఎల్ కార్యాలయాలతో పాటు సిఎస్పి సెంటర్స్, మీ సేవా కేంద్రాల్లో ఆధార్ కార్డు సేవలు అందిస్తున్నారు. మీ ఆధార్ కార్డు నంబర్కి ఫోన్ నంబర్ లింక్ చేయించుకోవాలి. ఫోన్ నంబర్ లింక్ అయిన తరువాత ఆ నంబర్కి వచ్చే ఓటీపీ ఆధారంగా మీ ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆధార్ కార్డు నంబర్ కూడా గుర్తులేని పక్షంలో ప్రింట్ ఆధార్ అనే ఆప్షన్ ద్వారా కూడా ఆధార్ కార్డును తిరిగి పొందవచ్చు. సంబంధిత ఆధార్ కేంద్రాలకు వెళ్ళి వ్యక్తి వివరాలు, పిన్ కోడ్ వంటివి ఎంటర్ చేస్తారు. వివరాలు సరిపోకపోతే మీ వేలిముద్ర వేయడం ద్వారా ఆధార్ వివరాలు వస్తాయి. ఆ తరువాత ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. పాన్ కార్డ్ ఆర్థిక కార్యకలాపాలు, బ్యాంకు లావాదేవీలు, ఇతర వ్యవహారాలకు పాన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ పాన్ కార్డు పోయినట్లయితే ఇలా తిరిగి పొందవచ్చు. National Securities Depository Limited website online services dot N S D L dot కామ్లోకి వెళ్ళి request for reprint PAN card option pi click చేయాలి. ఆ తరువాత విండోలో మీ పాన్ కార్డ్ నంబర్, ఆ కార్డుకి లింక్ అయి ఉన్న మీ ఆధార్ కార్డ్ నంబర్ను ఎంటర్ చేయాలి. మీరు పుట్టిన నెల, సంవత్సరం నమోదు చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మరో వెబ్ పేజీ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పాన్ కార్డు రీప్రింట్ కోసం నిర్ణీత రుసుము చెల్లించి పాన్ కార్డు పొందవచ్చు.
ఆఫ్లైన్లోనూ పాన్ కార్డును పొందే అవకాశం ఉంది. మీకు దగ్గరలోని మీ సేవా కేంద్రాలు లేదా సిఎస్సి సెంటర్లు, ప్రాంతీయ ఆదాయ పన్ను కార్యాలయాలకు వెళ్ళి మీ వివరాలు చెప్పి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వబడ్డాయి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.